ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పంచాయతీ ఎన్నికల వేళ పల్లె రాజకీయాలు హీటెక్కుతున్నాయి. 3 దశల్లో జరగబోయే సర్పంచ్ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. దాంతో అభ్యర్థులు ప్రచారంపై దృష్టి పెట్టారు. మూడో విడత ఉపసంహరణకు రేపటి వరకు అవకాశం ఉంది. 11న మొదటి విడత పోలింగ్ జరగనుంది. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి.
గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారం రోజురోజుకీ వేడెక్కుతోంది. ఓటింగ్కు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఆశావహులు గెలుపు కోసం వినూత్న ప్రయత్నాలు చేస్తున్నారు. సమస్యలను పరిష్కరించి అండగా ఉంటామని హామీలిస్తున్నారు. కొన్ని చోట్ల బాండ్ పేపర్ రాసిస్తున్నారు. అభ్యర్థులకు మద్దతుగా నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. నిబంధనలు పాటించకుంటే చర్యలు తప్పవని అధికారులు హెచ్చరించారు. ఇప్పటికే మొదటి విడత, రెండో విడత నామినేషన్లు పూర్తయ్యాయి. మొదటి విడత పోలింగ్ ఈ నెల 11న జరగనుంది. అభ్యర్థులు ప్రచారం హోరెత్తించారు. వారికి మద్దతుగా నాయకులు ప్రచారం చేస్తున్నారు. పోటీ చేసే అభ్యర్థులకు కార్యకర్తలందరూ సహకరించాలని కోరుతున్నారు. రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో 415 మంది సర్పంచ్లు, 8304 మంది వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అత్యధికంగా కామారెడ్డిలో 44, నల్గొండ, నిజామాబాద్లో 38 మంది ఎన్నికయ్యారు. రెండో విడతలో 4332 పంచాయతీలు, 38,322 వార్డుల్లో ఎన్నికల కోసం నోటిఫికేషన్ ఇచ్చింది. ఓవరాల్గా మొదటి విడతతో కలిపి 810 మంది సర్పంచ్లు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. పెద్దపల్లి జిల్లాలోని ఓ గ్రామ పంచాయతీ ఎన్నిక ఇప్పుడు ఆసక్తిగా మారింది. పాలకుర్తి మండలం ఘనశ్యాందాస్ నగర్లో అత్తాకోడళ్లు బరిలో నిలిచారు. ఈ గ్రామ పంచాయతీని రిజర్వేషన్లలో బీసీ మహిళకు కేటాయించారు. సూర నర్సమ్మ, కోడలు సూరరమ పోటీ పడుతున్నారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం సింగారం తండాలో ఓ అభ్యర్థి మేనిఫెస్టో ప్రకటించారు. ఆడపిల్ల పుడితే 5,000, ఆడబిడ్డ పెళ్లికి 6,000 ఇస్తానని, ఇచ్చిన మాటకు కట్టుబడి అభివృద్ధి చేయకపోతే పదవిని విడిచి వెళ్లడానికి కూడా సిద్ధంగా ఉన్నానంటూ ప్రకటించారు. గ్రామంలో నీటి సదుపాయాలు, రోడ్లు, లైట్లు, ఆరోగ్య సేవలు, యువతకు ఉపాధి అవకాశాలు, మహిళా సాధికారతకు పాటుపడతానని చెప్పారు. మూడో విడతలో నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి జిల్లాల్లో 73 మండలాల్లో 1782 పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. హైదరాబాద్ కార్వాన్ ఎమ్మెల్యే మోహినుద్దీన్ సతీమణి సుల్తానా మెదక్ జిల్లాలోని బస్సాపూర్ గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఓవరాల్గా చూస్తే మొదటి విడత ఎన్నికలకు మరికొన్ని గంటలే ఉండటం, మిగతా ఫేజ్ ఎన్నికల నామినేషన్లు, ఉపసంహరణల పర్వం దాదాపు ముగిసిన సమయంలో ప్రచారం జోరుగా సాగుతోంది.